సో అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ అరకు శాసనసభ్యులు రేగం మత్స్యలింగం గారి యొక్క ఆహ్వానం మేరకు ఈరోజు పెదబయలు మండలంలో నిర్వహిస్తున్నటువంటి బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఏదైతే ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉందో, ఈ రోజు అరకు నియోజకవర్గానికి సంబంధించి పెదబయలు ఎమ్మెల్యే గారి ఆహ్వానం మేరకు ఈ రోజు ఈ కార్యక్రమానికి మేము రావడం జరిగింది. సో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మనందరికీ తెలుసు. ఎందుకంటే ఎన్నికల సమయంలో వివిధ హామీలతో, అంటే సూపర్ 6 అని చెప్పుకొని జగన్మోహన్ రెడ్డి గారి కన్నా నేను ఎక్కువ ఇస్తాను, ప్రజలకి నేను అండగా ఉంటానని మాటలు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అధికారం వచ్చి దాదాపుగా సంవత్సరం కాలం పూర్తి చేసుకున్న తర్వాత కూడా ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఈరోజు ప్రజలు మోసం చేసే తరుణంలోని ఈ కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకోవటం జరిగింది. సో ప్రజలందరికీ కూడా ఈరోజు ముఖ్యంగా ఇద్దరు నాయకులు, రెండు పార్టీల మధ్య వ్యత్యాసాన్ని ఈరోజు క్లియర్ కట్గా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎన్నుకొని ముఖ్యమంత్రిగా ఉంటూ ఎన్నికల మేనిఫెస్టోలో ఏం హామీలు ఇచ్చారు, 99% హామీలు నెరవేర్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు అయితే, 40 ఇయర్స్ ఇండస్ట్రీ అపారమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని అని ఎంతసేపు తన గొప్పలు తాను చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలోని సూపర్ 6కి నేను పరిమితం అవుతూ ప్రజలకి నేను న్యాయం చేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా నేను ఎక్కువ సంక్షేమాన్ని అందిస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం కాలం గడిచినా కూడా ఈరోజు కేవలం పెన్షన్ మాత్రమే 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయల హామీలు నెరవేర్చడంతో పాటు, అది కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పదే పదే హామీలు నెరవేర్చలేదు అని మేము ఏదైతే ముక్త కంఠంతో మేము ప్రభుత్వాన్ని నిలదీశామో, నిలదీసిన తర్వాత తల్లికి వందనం అరకొరకగా ఈరోజు అమలు చేస్తూ 3 సిలిండర్లు ఇస్తానన్నటువంటి వ్యక్తులు 2 సిలిండర్లకే పరిమితమైనటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వీళ్ళ యొక్క మోసాల్ని ప్రజలకి తెలియజేయాలనే ఒక ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మేము తీసుకోవటం జరిగింది. అదేవిధంగా ఈరోజు వాళ్ళు ఇచ్చినటువంటి హామీల్లో అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఇస్తానన్నారు. ఈరోజు ఒక్క రైతుకు కూడా ఈరోజు అన్నదాత సుఖీభవ కింద ఇచ్చే పరిస్థితి లేదు. ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల 1,500 రూపాయలు, సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తానన్నటువంటి వాళ్ళు ఈరోజు ఆ పథకం ఊసే ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి లేదు. నిరుద్యోగ యువత, ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య ఏ రకంగా ఉందనేది మనందరికీ కూడా తెలుసు. బాబు వస్తే జాబ్ వస్తుందని ఆనాడు 14 నుంచి 19 వారు ఎన్నికల వాళ్ళ ఆ టెన్యూర్లోని ఏదైతే ఆ స్లోగన్తో చంద్రబాబు నాయుడు వెళ్ళాడో, నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగ అవకాశాలు లేదు. ఈసారి కూడా 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తూ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ప్రతి నిరుద్యోగ యువతికి కూడా నెలకి 3,000 చొప్పున 36,000 రూపాయలు ఇస్తానని ఏదైతే హామీ ఉందో ఈ రోజు కూడా ఆ హామీ నెరవేర్చే పరిస్థితి ఎక్కడ కూడా కనిపించట్లేదు. కాబట్టి ఇన్ని రకాలుగా అన్ని వర్గాల ప్రజల్ని ఈ రకంగా మోసం చేసి ప్రజలకి తెలియజేయాలి, వీళ్ళ మోసాల్ని ప్రజలందరికీ కూడా ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మనం స్పెషల్ డిఎస్సి గురించి ఒక్కసారి మనం మాట్లాడుకుంటే, మెగా డిఎస్సి అని చెప్పినటువంటి ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి నారా లోకేష్ గారు కానివ్వండి, దాదాపుగా 16,000 పైచిలుకు పోస్టులు మేము ఇస్తున్నాము అని చెప్పేసి అని చెప్పారు. రైట్. ఈరోజు ముఖ్యంగా మా గిరిజన ప్రాంతం 5th schedule పరిధిలో వస్తున్నటువంటి మాకు GO number 3 100% employment for scheduled tribe. Araku వేదికగా ఎన్నికల సమయంలో క్యాంపెయినింగ్కి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు జీవో నెంబర్ 3 ఎంతో కక్షపూరితంగా గిరిజనులకి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జీవో నెంబర్ 3 రద్దు చేసిందని చెప్పేసి అని పచ్చి అబద్ధాలు మాట్లాడినటువంటి వ్యక్తి, నేను వస్తే జీవో నెంబర్ 3ని పునరుద్ధరిస్తాను, లేని పక్షాన ప్రత్యామ్నాయం జీవో తీసుకొచ్చి 100% ఏదైతే ఉద్యోగ అవకాశాలు ఏవైతే ఉన్నాయో అది స్థానిక గిరిజనులకే ఇస్తామని చెప్పినటువంటి మీరు, మీకు అపారమైనటువంటి రాజకీయం అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా జీవో నెంబర్ 3 సుప్రీంకోర్టు రద్దు చేసింది. It's not YSR Congress party. దానితోడు మేము శాసనసభ్యులుగా ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి, అప్పుడు మా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఏదైతే ఈ మనకి ఈ జడ్జి సంబంధించి అంటే మనకి ఈ ఏదైతే లీగల్ పరంగా కూడా వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టుకొని ప్రత్యామ్నాయం ఒక జీవో నెంబర్ 3 100% కాకపోతే మనం ఏ రకంగా చేస్తే గిరిజనులకు న్యాయం చేయొచ్చు అనేది కూడా మేము మాట్లాడి ఆ టీఎస్సీలో కూడా మేము తీర్మానం చేసి మేము గిరిజనుల వైపు ఆ రోజు మేము నిలబడ్డాం. ఇవన్నీ తెలిసి కూడా మేము ఏదో చేస్తామని చెప్పేసి అని మీరు లేనిపోని మాటలు ఇచ్చి ఈరోజు ముఖ్యంగా గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ ఆ వేకెన్సీస్ కానివ్వండి, ఈరోజు మీ ముఖ్యంగా గురుకులస్ ఏదైతే ఉన్నాయో దాంట్లో వర్క్ చేస్తున్నటువంటి అది కూడా ఏదైతే అవుట్ సోర్సింగ్లో వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళని టెర్మినేట్ చేసేసి ఆ పోస్టులు కూడా మీరు డిఎస్సి ఈ ఏదైతే 16,000 పోస్టులో కలపడం ఎంతవరకు న్యాయం అని కూడా ఈ సందర్భంగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే దాదాపుగా 15-18 సంవత్సరాల నుంచి గురుకులాల్లో పనిచేస్తున్నటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో, అంటే ఒక క్వాలిఫైడ్ టీచర్స్, వాళ్ళని రిక్రూట్ చేసుకున్నది కూడా గవర్నమెంటే. అంటే త్రూ ప్రాపర్ నోటిఫికేషన్ జారీ చేశారు. ఉపాధి కావాలనుకున్న వారు మీరు అప్లై చేసుకోండి, యాజ్ పర్ this qualification మీరే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. రిటన్ టెస్టులు పెట్టారు, డెమో క్లాసులు నిర్వహించి క్వాలిఫైడ్ టీచర్స్ని మీరు నియమించుకున్న తర్వాత మీరు ఆ పోస్టులు మీరు డిఎస్సిలో ఎలాగిస్తారండి? ఈ రోజు దాదాపుగా 18-20 సంవత్సరాలు వాళ్ళు జీవితాంతం వాళ్ళు వాళ్ళ యొక్క టెన్యూర్ అంతా కూడా వాళ్ళు టీచింగ్ ఫీల్డ్లో పెట్టుకొని ఈ రోజు మీరు డిఎస్సి అనగానే వాళ్ళ ఏజ్ ఫ్యాక్టర్ అడ్డొస్తుంది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి అంటే ఎవరైతే జనరేషన్ అయితే న్యూ జనరేషన్ ఎవరైతే ఉన్నారంటే అప్కమింగ్ ఇప్పుడు మనకి పోస్టులు కావాలనుకున్న వాళ్ళు వాళ్ళ నాలెడ్జ్ పరంగా వాళ్ళు ఎంత షార్ప్గా ఉంటారు. అండ్ మోర్ ఓవర్ వీళ్ళంతా కూడా ఒకే టీచింగ్ ఫీల్డ్లో ఉండడం వల్ల మరి చాలా చాలా బ్యారియర్స్ ఉంటాయి. ఇవన్నీ మీరు ఆలోచించకుండా మీరు ఈ పోస్టుల్ని మీరు డిఎస్సిలో కలపడం అనేది నిజంగా చాలా చాలా దుర్మార్గం అని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళని మినహాయింపు ఇచ్చి మిగతా పోస్టులు తీయమన్నా కూడా ఈరోజు ప్రభుత్వం ఎక్కడ కూడా దాని మీద ధ్యాసకు పెట్టపడం అనేది నిజంగా చాలా చాలా దుర్మార్గం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అండ్ అదేవిధంగా ఇప్పుడు గురుకులాల్లో వర్క్ చేయటం అనేది అంటే మార్నింగ్ 6 నుంచి త్రూ అవుట్, because అది రెసిడెన్షియల్ పద్ధతిలో ఉంటుంది కాబట్టి డే లాంగ్ అంతా కూడా వాళ్ళు అక్కడే వర్క్ చేస్తారు. అంటే టైం స్కేల్ అంటే మినిమం టైం స్కేల్ అనేది వాళ్ళకి వర్తింపజేయాలి. అదేవిధంగా జాబ్ సెక్యూరిటీ అనేది వాళ్ళకి ఇవ్వాలి. అండ్ ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళంతలాగా ఈరోజు గురుకులాల్లో ఈరోజు చాలామంది పిల్లలు ఈరోజు రాష్ట్రం స్థాయిలో అంటే స్టేట్ లెవెల్లో కానివ్వండి, పై స్థాయిలో కానివ్వండి, వాళ్ళు అకాడమిక్స్లో చాలా వరకు రాణిస్తున్నారని అంటే నిజంగా అక్కడ పనిచేస్తున్నటువంటి టీచర్స్ వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేసి వాళ్ళు ఎంత డెడికేట్ అయ్యి పిల్లల్ని ఆ రకంగా తయారు చేయకపోతే ఈరోజు గురుకులాల్లో అంతమంది స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్లో కానీ ఇప్పుడు నీట్లో కానివ్వండి, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వాళ్ళు ఎంతో మంది రాణిస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం దయచేసి దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.